Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నారు ఈ వీడియో కోసం. బట్ చాలాసార్లు నేను మీతో షేర్ చేసుకున్నా కూడా ఇంకా క్లియర్గా క్లారిటీగా కావాలన్నారు. ఒక క్లారిటీ కోసం ఈరోజు నేనే వీడియో అనేది ఈ విధంగా షేర్ చేద్దాం అని అనుకుంటున్నాను. సో రెసిపీ వచ్చేసి ఏంటంటే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కానీ మైసూర్ బజ్జీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా క్లియర్గా క్లారిటీగా, ఎందుకంటే నేను ఎప్పుడు మైసూర్ బజ్జీ వేసినా కూడా ఆయిల్ పీల్చకుండా చాలా రౌండ్గా మంచిగా బాగా వస్తాయి. అందరూ చాలా చాలా కామెంట్స్ చేస్తూ వచ్చారు. అండ్ ఈ బ్రేక్ఫాస్ట్ ఈ మైసూర్ బజ్జీ కాంబినేషన్లోని చట్నీ వచ్చేసి పల్లీ చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. పల్లీలు అంటే వేరుశనగ గుళ్ళతోటి చక్కగా కొంచెం టమాటా అనేది యాడ్ చేసి చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మైసూర్ బజ్జీలకి ఏ చట్నీ కాంబినేషన్లో అయినా తినచ్చు. సో మరి వీడియోలోకి వెళ్ళిపోదాం, మరి పదండి. సో ఓకేనండి, మైసూర్ బజ్జీకి ముందుగా మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేవి నేను ఇక్కడ పెట్టుకున్నాను. కావాల్సిన పదార్థాలన్నీ కూడా చాలా సింపుల్ మెథడ్లో నేను ఈ రోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది బ్యాచిలర్స్కి కూడా కొత్తగా వంటలు చేసే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి. పదండి మరి చూసేద్దాం, వచ్చేయండి.
ముందుగా మైసూర్ బజ్జీకి కావలసిన పదార్థాలు మైదా పిండి, పుల్లటి పెరుగు, సాల్ట్, వంట సోడా, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్. ముందుగానే పిండి కలపడానికి ఇలా ఒక పెద్ద గిన్నె తీసుకోండి. తర్వాత నేను ఈరోజు మైదా పిండి అయితే కప్పున్నర తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పు తీసుకున్నా, ఏ గ్లాస్ తీసుకున్నా, ఎలాంటి క్వాంటిటీ మెజర్మెంట్ కప్ తీసుకున్నా పర్వాలేదు. ఇందులో మీరు గోధుమ పిండి కూడా కలుపుకోవచ్చు. గోధుమ పిండి కూడా హెల్త్కి మంచిది కాబట్టి మైదానే పూర్తిగా ఉండనవసరం లేదు. అలా అని కప్పు ఒక కప్పు మైదా పిండి తీసుకున్నప్పుడు అరకప్పు ఏదైతే తీసుకున్నామో అది గోధుమ పిండి తీసుకోవచ్చు. లేదు అంటే మీరు కప్పున్నర కూడా ఈ విధంగా మైదా పిండి తీసుకోవచ్చు. బట్ కప్పున్నర మీరు గోధుమ పిండి తీసుకుంటే మాత్రం వంట సోడా ఎక్కువ పడుతుంది అన్నమాట. ఈరోజు నేను మైదా పిండితో తయారు చేస్తున్నాను కాబట్టి కప్పున్నర ఈ మైదా పిండి తీసుకున్నాను. కప్పుకి కప్పు క్వాంటిటీ మాట అండి. కప్పు మైదా అయితే ఒక కప్పు పెరుగు తీసుకోవాలన్నమాట. ఆ విధంగా నేను ఇందులో కప్పున్నర పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ దానికంటే ముందుగానే పిండిలోనే కొంచెం ఉప్పు కలుపుకోవాలి కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వంట సోడా అయితే ఒక వన్ టీ స్పూన్ వేసుకోండి. అలా అవన్నీ కూడా పిండిలో బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తీసుకున్నటువంటి పెరుగుని యాడ్ చేసుకోవాలి. ముందు వన్ కప్ తీసుకున్నాను కదా, అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ తర్వాత హాఫ్ కప్ అనేది తర్వాత వేసుకోవాలి. ఇక్కడ ఉందండి అసలైన చిట్కా అనేది. పిండి కలిపే విధానంలోనే ఈ మైసూర్ బజ్జీ ఎలా వస్తుంది అని అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. పిండి మీరు చాలా గట్టిగా కలిపేశారనుకోండి రాళ్ళ వస్తుంది. అలా అని వంట సోడా తక్కువైనా కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అన్నీ పర్ఫెక్ట్ కొలతలతో, పక్కా కొలతలతో అన్నీ కూడా మనం సరి సమానంగా అన్నీ ఇక్కడ చూసుకుని కలుపుకోవాలన్నమాట. పిండి అనేది జారుగా కలిపి అలానే పిండిలోని కొంచెం పెరుగు అనేది ఎక్కువైంది అనుకోండి, బజ్జీలు అనేవి నూనె పీల్చేస్తాయి. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో మనం ఈ విధంగా పిండిని మొత్తాన్ని కలుపుకోవాలి. జస్ట్ నేను ఇందులో ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ని మాత్రమే వేస్తున్నాను. ఏదైతే మనం కప్పున్నర ఈ మైదా పిండికి కప్పున్నర ఈ పెరుగు అనేది యాడ్ చేసుకున్న తర్వాత నెమ్మది నెమ్మదిగా పెరుగును వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇందులో మీరు కావాలనుకుంటే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా కలుపుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది.
సరైన కొలతని చెప్పుకోవాలంటే వన్ is to one కొలతలో అనేది మనం ఈ పిండిని అనేది కలుపుకోవచ్చు. సో పిండిలో మీకు కావాలనుకుంటే జీలకర్ర కూడా వేసుకోండి. అలానే ఈ పిండిని
నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఆ విధంగా కలిపి ఉంచుకోవాలి. దాన్ని పక్కన పెట్టి తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను ఒక కడాయిలోని. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి కాసేపు పక్కన పెట్టుకుందాము. ఈ ఆయిల్ హీట్ అయ్యే గ్యాప్లోనే పిండి అనేది ఒక పది నిమిషాల పాటు చక్కగా నానుతుందన్నమాట. అండ్ తర్వాత అయితే ఇక్కడ చట్నీకి సరిపడా ఇక్కడ పల్లీలు ఒక వన్ కప్ అంటే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను. దానికి మూడు టమాటాలు మీడియం సైజు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఎనిమిది లేక పది తీసుకోండి, స్పైసీకి తగ్గట్టుగా పిల్లలు తింటారు కాబట్టి కొంచెం తక్కువ యాడ్ చేశాను. ఒక రెండు మూడు ఇంచులు ఈ కొబ్బరి పచ్చి కొబ్బరి ముక్కను తీసుకున్నాను. వాటిని అన్నింటినీ కూడా మంచిగా ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అలానే కొత్తిమీర కూడా కొద్దిగా తీసుకోండి, వేసామన్న పేరుకి ఎక్కువ వేసారంటే మళ్ళీ టేస్ట్ చేంజ్ అయిపోతుంది. అంతేకాకుండా ఈ పల్లీ చట్నీలో టమాటాని స్కిప్ చేయొచ్చు, కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అంటే చింతపండును తగ్గించి వేసుకోవచ్చు అన్నమాట. అలానే కొబ్బరిని కూడా మీరు కావాలనుకుంటే మిక్స్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆప్షనల్ అండి. సో ముందుగా అయితే చట్నీ ప్రిపరేషన్ చూపించేస్తున్నాను. అవన్నీ కూడా చాప్ చేసి ఉంచుకున్నాం కదా. స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కడాయి పెట్టుకున్నాను. అందులోని just one tablespoon oil add చేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదండి, పల్లీలు అనేవి వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా దోరగా మంచి కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. సో మీరు అక్కడ కలుపుతూ ఉండండి, లేదు అంటే అంటే ఒక పదిహేను సెకండ్స్కి ఒకసారి కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోతాయి. మాడిపోతే చట్నీ టేస్ట్ పాడైపోతుంది, చేదు వస్తుంది అన్నమాట. సో మంచిగా ఇలాగా ఫ్రై చేసుకుని వీటిని పక్కన పెట్టుకుందాం. తర్వాత అదే కడాయిలోని మిగిలినటువంటి ఆయిల్లో సరిపోతుందండి పచ్చిమిర్చిని కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసేసుకుందాము. అవి చిటపటమన్న తర్వాత ఇందులోని కట్ చేసినటువంటి టమాటా ముక్కలను కూడా వేసేసుకుని కాసేపు మగ్గించుకుందాము. అందులో కొద్దిగా ఉప్పు అలానే పసుపు అనేది వేసుకుంటే, చాలా చిటికెడు పసుపు వేసుకుంటున్నాను, అది ఆప్షనల్, కావాలంటే వేసుకోండి. సో చాలా తొందరగా మగ్గిపోతాయి అని చెప్పేసి ఆ రెండు కూడా యాడ్ చేస్తున్నాను. మూత పెట్టేసి కాసేపు మగ్గించుకుందాము మీడియం ఫ్లేమ్లో పెట్టి. చింతపండు చూసారు కదా, టమాటా వేస్తున్నాం కాబట్టి చాలా చిన్నది వేసాను. లేదు అంటే మీరు టమాటా స్కిప్ చేస్తే చింతపండు అనేది ఒక అర చెక్క నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు మాత్రం వేసుకోవాల్సి వస్తుంది. ఇలా టమాటా ముక్కలన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత ఆల్రెడీ వాష్ చేసి కట్ చేసి ఉంచినటువంటి కొత్తిమీరని కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీరని కూడా ఆప్షనల్ అండి. ఇక్కడ ఇందులో కొబ్బరి, టమాటా, కొత్తిమీర ఇవన్నీ కూడా మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, బట్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. సో వాటిని అన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లో ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. ముందుగా అయితే ఫ్రై చేసినటువంటి పల్లీలు అలానే కట్ చేసినటువంటి పచ్చి కొబ్బరి ముక్కలు ఇవన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టి తర్వాత అప్పుడు మనం టమాటా ఈ పచ్చిమిర్చిని అనేది వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. కొద్దిగా వాటర్ అనేది మిక్స్ చేసి. సో ఇందులో కావాలనుకుంటే చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు, అలానే రుచికి తగినంత సాల్ట్ అనేది చూసి వేసుకోండి. మనం ఎలాంటి బ్రేక్ఫాస్ట్లు చేసుకున్నా కూడా అదిరిపోయే టేస్ట్ రావాలి, ఎక్సలెంట్గా ఉండాలంటే ఖచ్చితంగా చేసేటువంటి చట్నీలు కూడా పర్ఫెక్ట్గా సెట్ అవ్వాలి కదండి. సో ఎలాంటి కాంబినేషన్ చట్నీస్ తీసుకున్నా కూడా పర్వాలేదు. కొబ్బరి చట్నీ, పుట్నాల చట్నీ, ఇలా పల్లీ చట్నీ, పప్పులు చట్నీ, అల్లం చట్నీ, ఏ కాంబినేషన్లోనైనా తినచ్చు. అండ్ చట్నీ అంతా కూడా ఒక గిన్నెలోకి సపరేట్ చేసి దీంట్లో కొంచెం పోపు అనేది వేసుకున్నాను.
ఏమీ లేదండి, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుని అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు వీటన్నింటిని ఫ్రై చేసుకుని చట్నీలో మిక్స్ చేసుకోవడమే. తర్వాత మైసూర్ బజ్జీ ప్రిపరేషన్ కోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది కడాయిలో వేసి లో ఫ్లేమ్లో పెట్టి హీట్ పెట్టాం కాబట్టి సో అది మంచిగా హీట్ ఎక్కిపోయింది. అండ్ ఇప్పుడైతే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా ఈ విధంగా బజ్జీలు అనేది వేసుకోవాలి. సో బజ్జీలు ఏ సైజులో వస్తున్నాయి అనేది మన చేతుల్లో ఉంటుంది. పెద్ద సైజు కావాలనుకుంటే పెద్ద సైజు, లేదంటే చిన్న సైజు. సో ముందుగా ఒక బజ్జీకి అనేది సరిపడా వేసుకోండి. అది పైకి పొంగుతుంది అని అంటే కనుక పర్ఫెక్ట్గా మనం కలిపినటువంటి పిండి అనేది ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్న ఉద్దేశం అన్నమాట. లేదు అది సరిగా పైకి తేలట్లేదు, పొంగట్లేదు అని అనుకుంటే కొంచెం వంట సోడా కలుపుకోండి. మనం పిండి తీసేటప్పుడు కూడా మన చేతికి మధ్యలోకి రావాలి. అది కొంచెం జారుగా ఉంటే ఇంకొంచెం మీరు ఒక రెండు మూడు స్పూన్లు ఈ మైదా పిండిని అనేది కలుపుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. సో చూస్తున్నారు కదండి, గిన్నె అంచు నుండి ఈ విధంగా నేను సపోర్ట్గా తీసుకుంటూ పిండిని ఈ విధంగా చిన్న చిన్న ఇలా మైసూర్ బజ్జీలు అనేవి వేస్తున్నాను అనమాట. కావాలనుకుంటే మైసూర్ బజ్జీలు అనేవి ఈ విధంగా ఫింగర్స్తో కాకుండా మీరు పిడికిడి నుండి పైనుండి కూడా వేయచ్చు. పిడికిలు అంటే మనం గుప్పిడి మూసి పైన ఉన్నటువంటి
ఈ హోల్ నుండి కూడా నెమ్మదిగా వేస్తూ, చాలామంది ప్రొఫెషనల్స్ వేస్తూ ఉంటారు కదా, మీరు చాలామంది హోటల్స్లో కానీ లేదు అంటే ఎక్కడైనా బంతి భోజనాల్లోని ఈ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు చూసుంటే తెలుస్తుంది, చాలామందికి తెలిసే ఉంటుందని అనుకుని అలా చెప్పాను. బట్ నేనైతే అంత మరీ పెద్ద సైజ్ కాకుండా ఈ విధంగా మీడియం సైజ్ వేస్తున్నాను. సో అలా ఎందుకు వేస్తారు అంటే రౌండ్ షేప్ రావడం గురించి. సో నేనైతే జస్ట్ ఇలా గిన్నె అంచు నుండి తీసి ఆ విధంగా నేను వేసుకున్నాను. సో కొంతమంది బజ్జీలు వేస్తే రకరకాల షేపుల్లో వస్తూ ఉంటాయి. అది ఎందుకు అంటే పిండి కలిపే విధానాన్ని బట్టి, పిండి అనేది జారుగా ఉంది, కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటే ఆ విధంగా రకరకాల షేపులు, తోకలు, కొమ్ములు అన్నీ వస్తూ ఉంటాయి. కానీ మీరు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో కలిపితే కనుక మీరు ఎలా ఏ విధంగా వేసినా కూడా ఇలా రౌండ్ షేప్ అనేవి మంచిగా వస్తాయి. చూసారు కదండి, మీడియం ఫ్లేమ్లో ఫస్ట్ వాయి అనేది అలా చక్కగా మనం కలుపుకుంటూ ఉండాలి. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ ఈ విధంగా బజ్జీలు అనేవి ఇలా దోర కలర్ వచ్చిన తర్వాత నెమ్మదిగా తీసి ఒక టిష్యూ పేపర్ ఉన్నటువంటి గిన్నెలోకి వేసేస్తున్నాను. అలా టిష్యూ పేపర్స్లో వేయడం వలన ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే అబ్జర్వ్ చేసేసుకుంటుందని చెప్పేసి, అండ్ కలిపే విధానం పిండి అనేది కరెక్ట్గా ఉందనుకోండి నూనె అనేది అస్సలు పీల్చవు, లేదు అంటే ఆయిల్ చాలా పీల్చేసి కరకరలాడుతూ వచ్చేస్తాయన్నమాట. సో ఆ విధంగా కొంచెం ఆయిల్ పీల్చి మంచిగా కరకరలాడుతూనే మంచి షేప్ వస్తూనే చాలా బెటర్గా ఉంటాయి. సో అలానే ఆయిల్ మొత్తం పీల్చకుండా ఉన్నా కూడా అవి రాళ్ళలాగా గట్టిగా వస్తాయి. సో ఆ విధంగా మనం మైసూర్ బజ్జీలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్, వేయగా వేయగా మీకే తెలుస్తుంది ఎలా తయారు చేయాలి ఏంటి అన్నది. అండ్ నేను ఇక్కడ మాట్లాడకుండా ఎందుకు మ్యూట్ చేశానంటే మా హెల్పర్ అయితే ఇక్కడ చక్కగా సామాన్లు అవి వాష్ చేస్తుందన్నమాట, సౌండ్స్ వస్తున్నాయి అందుకోసం మ్యూట్ చేసేసాను, ఏమనుకోకండి. అండ్ ఇక్కడ మిగిలినటువంటి వాయిల్ అన్నీ కూడా వేస్తున్నాను అనమాట. ఒక రెండు మూడు వాయిల్ వచ్చేటట్టుగా కడాయికి సరిపడగా మనం అన్నీ కూడా వేసుకోవాలి. ఇందాక నేను కెమెరా పైనుండి పెట్టినప్పుడు మీకు సరిగా తెలియలేదు, బట్ ఇప్పుడు చూడండి గిన్నె అంచు నుండి తీసి వేయడం వలన వాటర్ డ్రాప్స్ ఎలా అయితే వస్తాయో చక్కగా మంచిగా డ్రాప్ కింద ఆ విధంగా పడుతుంది. పిల్లలు తినేటట్టుగా ఇష్టంగా చాలా చిన్న చిన్నవి వేసినా కూడా ఇదే రౌండ్ షేప్ వస్తుంది, మీరు పెద్ద పెద్ద వేసినా కూడా రౌండ్ షేప్ వస్తుంది. ఇది పిండి కలిపే విధానంలో ఉంటుంది. పిండిని ఎప్పుడు కూడా సాఫ్ట్గా నెమ్మదిగా మెత్తగా కలుపుకోవాలి, అంతేగాని గట్టిగా ఓని చాలా బలంగా కలిపేస్తే అది ఆయిల్ పీల్చడానికి అవకాశం ఉంటుంది. అలానే సాఫ్ట్గా కూడా బజ్జీలు రాకుండా గట్టిగా వస్తాయి. సో ఈ వీడియోలో ప్రతి టాపిక్ ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే రకరకాల డౌట్స్ వస్తూ ఉంటాయి. నేను ఎలా కలిపినా ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అనే సందేహాల నుండి బయటపడడం గురించి చాలా ఈజీ మెథడ్లో నేను మీకు ఈరోజు చేసి చూపిస్తున్నాను. ఓకే, చూసారు కదా, మిగిలినటువంటి పిండితో కూడా ఈ విధంగా బజ్జీలను అనేవి వేసేసి మంచిగా ఇలా దోర కలర్ వచ్చేటట్టుగా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా తీసినటువంటి బజ్జీలు అయితే ఇంత పర్ఫెక్ట్గా కలిపిన పిండితోటి ఒక రెండు మూడు గంటల పాటు కూడా ఇదే విధంగా మనకి కరకరలాడుతూ ఇదే షేప్లో ఉంటాయి. చాలామంది బజ్జీల పిండి అంటే ముందు రోజు కలిపి నైట్ అంతా కూడా నానబెట్టి ఉంచి మార్నింగే వేస్తారు, లేదు అంటే ఒక రెండు మూడు గంటల పాటు నానబెట్టి ఉంచుతారు. అంత అవసరం లేకుండా ఒక ఐదు పది నిమిషాల పాటు పిండి నానబెట్టుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇదండి బజ్జీలు అయితే మంచిగా నేను సర్వ్ చేసుకున్నాను చట్నీతోటి. ఇక్కడ బజ్జీలు అనేవి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎంత వేడి వేడిగా ఉన్నాయో చూసారు కదా, లోపలంతా కూడా చక్కగా ఉడికిపోయింది. సో ఈ విధంగా బజ్జీలు అనేవి తయారు చేసుకోవాలండి. సో ఇక్కడ వీడియో తీస్తుంది మా రిత్విక్ కన్నా వీడియో తీస్తున్నాడు, ఫస్ట్గా తనకే నేను అక్కడ తినిపిస్తున్నాను.
చాలా తక్కువ క్వాంటిటీలో ఒకసారి మీరు కూడా ఇదే ప్రాసెస్లో తయారు చేసి చూడండి. ఒక జస్ట్ ఒక టీ కప్ సైజు మైదా తీసుకుని టీ కప్ సైజు ఇలా పులిసినటువంటి పుల్లగా ఉన్నటువంటి పెరుగుని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మీరు ఫ్రెష్గా ఉన్నటువంటి పెరుగు కూడా అవైలబుల్గా ఉంటే దాన్ని కూడా మిక్స్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. వేసేటువంటి ఈ వంట సోడా అలానే మనం కలిపేటువంటి పిండి విధానంలో ఉంటుందంటే ఈ ప్రాసెస్ అంతా కూడాని. సో ఇదండి, నేనైతే ఇక్కడ సర్వ్ చేసుకుని నేను కూడా తినేద్దామని చెప్పి రెడీ చేసుకున్నాను. ఓకే, చూసారు కదండి, మైసూర్ బజ్జీ చాలా ఈజీ పద్ధతిలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంత పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు అన్నది మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఇంకా రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Take care, bye.